యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన, స్కిల్ ఇండియా సౌజన్యంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం బాయ్స్ హైస్కూల్లో నిర్వహించిన సౌర విద్యుత్ వినియోగ శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ హరీష్ మధుర్లతో కలిసి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న యువతకు శిక్షణ ధ్రువపత్రాలను మరియు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. వివిధ పథకాల ద్వారా యువతకు అన్ని రంగాల్లో శిక్షణ ఇచ్చి వారికి ఉద్యోగాలు కల్పిస్తామని ఎమ్మెల్యే సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు సంజీవ్, ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, చిలుగురు సతీష్ రాజు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్లస్టర్లో ఎక్కువైతే ఏ జిల్లా లోడ్స్ ఎక్కువ ఉన్నాయో ఆ జిల్లాలో వస్తుంది. మన జిల్లా రెండో మూడో ప్రాధాన్యతలో వస్తుంది. వచ్చినప్పుడు గ్యారంటీగా ఈ ల్యాండ్స్ ఏవైతే ఐడెంటిఫై చేసామో వాటితో ప్యాకేజీ పెట్టి నియర్ బై పవర్ ప్లాంట్ పెట్టడానికి ప్రపోజల్స్ ఉన్నాయి. దానికి మీరు చెప్పినట్టుగా చేస్తాను సార్. అలాగే మోడల్ విలేజ్ గురించి సంజీవ్ గారు అడిగారు, దానికి కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మనం జిల్లాకి ఐదు మోడల్ విలేజెస్ సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో రెండు విలేజెస్ అసలు ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు. కలెక్టర్ గారు అనుమతితో గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆదేశాల మేరకు రావులపాలెం ఆ రెండింటిని తగ్గించి ఒకటి రావులపాలెం పెంచుదామని నేను అనుకుంటున్నాను. ఆ ప్రపోజల్ ఎమ్మెల్యే గారి నుంచి ఎంపీ గారి చేత ఓకే చేస్తాను. ఎందుకంటే అస్సలు మొన్న కాని విలేజ్ కన్నా అది, ఎందుకంటే గవర్నమెంట్ మోడీ గారు ఏమి ఇచ్చారంటే మోడల్ విలేజ్ల్లో కాంపిటీషన్ పెట్టి వన్ క్రోర్ గ్రాంట్ ఇస్తున్నారు. ఎక్కువ కానీ టార్గెట్ అచీవ్ అయితే ఆ గ్రాంట్ మనం అదర్ స్కీమ్స్ వాడుకోవచ్చు. సో మనం ఒక మోడల్ విలేజ్గా సెలెక్ట్ అవడమే కాకుండా ఆ రేస్లో మనం పరిగెట్టగలిగితే, ఆ టార్గెట్లు అచీవ్ అవ్వగలిగితే కోటి రూపాయలు గ్రాంట్ వస్తుంది మన పంచాయతీకి. సో ఆ అవకాశానికి నేను సహకరిస్తాను. ఆ ప్రపోజల్ రాస్తాను సార్, కలెక్టర్ గారికి రాయిస్తాను, అప్రూవ్ చేస్తాను ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సార్. అందరికీ వందనాలు.
Nine to ten days ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని దాని సర్టిఫికేషన్ ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎంఈఓ గారికి, ముఖ్య నాయకులు, మిత్రులు, కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా అమలాపురం పార్లమెంట్ ఎంపీ మిత్రులు హరీష్ బాలయోగి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయుల నాన్నగారు బండారు సత్యానందరావు గారికి, ఆకుల రామకృష్ణ గారికి, కేవీ సత్యనారాయణ రెడ్డి గారికి, ఎస్సీ రాజబాబు గారికి, ఎట్లా విజయానంద గారికి, సతీష్ రాజు గారికి, నందన్ సత్యనారాయణ గారికి, అదేవిధంగా సమయభావం దృష్టిలో పెట్టుకుని వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న స్టూడెంట్స్ కి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ఆహ్వానం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే
పరీక్ష హర్షించదగ్గ విషయం. ఎందుకంటే గతంలో గత ఐదేళ్ల పాలనలో ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మీరు ఎక్కడ చూసుంటారు చూసారండి? ఎంతసేపు దాచుకో దోచుకో అన్నట్టే ఉండేది గత ప్రభుత్వం అంతా. గత ప్రభుత్వం కూడా కార్యకర్తలందరికీ కూడా ఆ వాళ్ళ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలకి పదిహేను వేలు ఇవ్వడం అలవాటు చేశారు. ఇప్పుడు కూడా యువత మన లోన్స్ కొన్ని రిలీజ్ చేస్తే మార్చి ఎండింగ్ కాబట్టి, ఇయర్ ఎండింగ్ కాబట్టి కొన్ని లోన్స్ రిలీజ్ చేసి సబ్సిడీని హామీ కింద పెట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుని అప్పు తీర్చుకుందామనే ఉద్దేశంలో ఉన్నారు. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఉందంటే పదిహేను వేలు ఇచ్చి ఆ రోజుతో అయిపోతుంది, రెండు రోజులు ఖర్చు పెడతారు, అది నెల రోజులు ఖర్చు పెడతారు. కాకపోతే ఒక లోన్ ఒక వ్యక్తికి ఇస్తే ఖచ్చితంగా చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ, లేకపోతే మధ్యతరగతి పరిశ్రమ ఏదో పెట్టుకుంటారు. ఒక కుటుంబం బాగుపడితే దాని ద్వారా ఇద్దరికో ముగ్గురికో లేకపోతే పది మందికో ఉద్యోగ కల్పన అనేది ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఇస్తా ఉన్నారు. మనం దయచేసి అర్థం చేసుకునేది ఈ ఒక సంవత్సరానికి ఒకసారి కదా క్వార్టర్లీ, ఈసారి క్వార్టర్లీ ప్రతిసారి కూడా ప్రతి క్వార్టర్లీ కూడా ఈ యొక్క లోన్స్ అనేవి ఇస్తారు. బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కానీ అనేక కార్పొరేషన్లు మన గత ప్రభుత్వం పెట్టింది. పెట్టి దాంట్లో కమిటీలు వేసి రాజకీయ నిరుద్యోగులకు మాత్రమే ఉపయోగపడ్డారు తప్ప ఏ లబ్ధిదారులు అందులో కాకపోతే ఏ పరిశ్రమ కానీ, ఏ చిన్న పరిశ్రమ కానీ వాళ్ళు ప్రమోట్ చేయడానికి వాళ్ళు ట్రై చేయలేదు. నిరుద్యోగులంతా కూడా నిరుత్సాహంతో ఉన్నారు. అయితే ఈసారి ఇందాక సంజీవ్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తలకు అనుబంధం అనే ముఖ్య ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి ఈసారి నెక్స్ట్ క్వార్టర్లీలో వచ్చే ఈ లోన్స్ ఎక్కువ శాతం వస్తాయి. అలాగే ఇందాక నాగసత్యనారాయణ అబ్బాయి అన్నట్టు దయచేసి మాకు లోన్లు ఇప్పించన్నారు. ఆ మాట చాలా వింటారు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆ, మన గోడ మీద మనం నిలబడదాం అనే కసితో ఒక దాంట్లో స్క్రీన్ చేసుకుని ఏదో చేద్దాం అనే కసితో మరి మీ అందరూ ఉన్నారు. దానికి ఇన్స్పిరేషన్ గా సంజీవ్ గారు మరి ప్రమోట్ చేసినందుకు ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. దయచేసి ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారో దాని మీద కట్టుబడి ఉంది. వెను వెంటనే మిరాకిల్స్ జరగవండి, వెను వెంటనే అందరికీ ఉద్యోగాలు ఇచ్చేయలేదు. కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నది మాత్రం నిజం. దాని నిమిత్తం ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడి ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం.
ట్రెడిషనల్ సోర్సెస్ నుంచి సోలార్ వైపు తీసుకువెళ్ళడానికి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే ప్రోగ్రామ్ని National Institute of Entrepreneurship and Small Business Development నుంచి ఈ తొమ్మిది రోజుల ట్రైనింగ్ని ఆఫర్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళకి సోలార్ మీద అవగాహన కల్పించడంతో పాటు ఒక వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి, ఆ ప్రారంభించిన వ్యాపారాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఎలాంటి లోన్స్, బెనిఫిట్స్ అవన్నీ ఉంటాయి అనేది మేము నీస్బడ్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఇంత బాగా సహకరించిన మరి.
కాన్సెప్ట్ గ్రామాలను మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
గ్రామ స్వరాజ్ కాన్సెప్ట్
సంజీవ్ గారు మేము కూడా విజిట్ చేసాం. మూడు ఎకరాల ల్యాండ్ ప్రభుత్వ భూమి ఉందండి. మూడు ఎకరాల పంచాయతీ ల్యాండ్ కూడా చూసాం. అది సర్వే చేసి ఐడెంటిఫై చేసాం. మూడు ఎకరాల ల్యాండ్ పంచాయతీ వాళ్ళు ఇవ్వడానికి అభ్యంతరం లేదు, వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. అలాగే నెగ్గడ్డ వాళ్ళు, అవంతి వాళ్ళ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా తీసుకుంటారని అంటున్నారు. వాళ్ళు కావాలని లెటర్ కూడా ఇస్తానంటున్నారు. మీరు సోలార్ ప్లాంట్ పంచాయతీ ఆదాయం హక్కు కాబట్టి సీజీఎఫ్ ఏదైనా అడిషనల్ కాంపన్సేషన్ మీరు సిఎస్ఆర్ సిఎస్ఆర్ ఏదైనా కాంపన్సేట్ చేయగలిగితే ల్యాండ్ ఉంది, సర్వే సబ్సిడీ పంచాయతీ తీర్మానం ఉంది.
సిఎస్ఆర్
మూడు లేదు అంటే మూడు ఎకరాలు మినిమం అన్నారు, ఐదు ఎకరాలైనా ఇస్తారు. అంటే అక్కడ కూడా సత్యనారాయణ రెడ్డి గారు ఇంకా రైతులు కూడా మేము లీజు కావాలని రాసి ఇచ్చేస్తా ఉంటున్నారు. ఐదు ఎకరాలు ఇస్తాం, పది ఎకరాలు ఇస్తా ఉంటున్నారు. కాబట్టి ఇంతమంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఇంత ఎక్సర్సైజ్ చేసి వచ్చాం కాబట్టి ఆల్రెడీ మా గ్రామాన్ని మీరు అన్న విధంగా ఒక మోడల్ సోలార్ విలేజ్ కింద చేయాలని చెప్పి ఇంత ఈ సమక్షంలో పెద్దలకి, మంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎస్పీ గారికి మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైనా ఒక ఆదర్శం, ఒక మోడల్ విలేజ్ మన జిల్లాలో కానీ మరి ప్రత్యేకంగా మా కొత్తపేట కాన్స్టిట్యున్సీకి ప్రయారిటీ ఇచ్చి ఒక ప్రాజెక్ట్ ఏదైనా మనం ట్రై చేసినట్లయితే ఒక మోడల్ ఒక మో ఒక మోడల్ విలేజ్ గా మొత్తం ఇండియాలోనే మనకి రికగ్నిషన్ వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ సో మరి అద్భుతంగా అద్భుతంగా జరిగిన ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి మరి సహకరించిన మా మా ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఇక్కడ విచ్చేసిన నైట్ బోర్డ్ దగ్గర నుంచి కానీ, ఎంఎన్ఆర్ఈ దగ్గర నుంచి కానీ, మరి అందరికీ కూడా పేరు పేరున విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ గౌరవనీయులు.
ముఖ్యంగా.